అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఫిబ్రవరి నెలలోనే కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని గతంలో చెప్పినట్లుగానే ఇక నిన్నటితో మనకు ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ పూర్తయింది. 1వ తారీఖు పంపిణీ చేశారు ఫిబ్రవరి నెలలో. అలాగే 2వ తారీఖు ఆదివారం, ఇక నిన్న సోమవారం 3వ తారీఖుతో పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. ఇక కొత్త పింఛన్ల పైన ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పబోతోంది. cm Chandrababu నాయుడు గారు ఇప్పటికే మనకు ఆయన మొన్న రాయచోటిలో పెన్షన్ల పంపిణీలో కూడా కీలక ప్రకటన చేశారు. పెన్షన్ల పంపిణీకి వెళ్ళి అక్కడ కూడా ఆయన కొత్త పింఛన్ల విషయమై మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ నెల 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు కొత్త పింఛన్లకు అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అంటే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఇక వికలాంగుల పింఛను తనిఖీ అనేది జరుగుతుందా జరుగుదా, వికలాంగుల పింఛన్ల తనిఖీలో భాగంగా ఇక గత నెలలో మనకు 18,000 పింఛన్ల వరకు కూడా అంటే ఇది ఫిబ్రవరి నెలలో ఇవ్వలేదనే కూడా మనకు న్యూస్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక మనకు పింఛన్ల పరిస్థితి ఏంటి, కొత్త పింఛన్లకు cm Chandrababu నాయుడు గారు అవకాశం ఇస్తున్నారా లేదా, ఈ తనిఖీలు మళ్ళీ కూడా మొదలు పెడతారా అనే పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అలాగే మనకు ఇప్పుడు పింఛన్లు ఎందుకు ఎగిరిపోతున్నాయంటే అర్హత లేకుండా అండి, మీరు సరైన పత్రాలు లేకుండా, సరైన జిరాక్సులు లేకుండా పెన్షన్ పొందుతూ ఉండడం వల్ల ఏమంటే పెన్షన్లు రద్దు అయిపోతున్నాయి. అంటే మీకు అర్హత లేకపోయినా కూడా మీరు పెన్షన్ తీసుకుంటున్నారు, దొంగ పెన్షన్ తీసుకుంటున్నారని పెన్షన్లు అయితే రద్దు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మనము అప్లై చేసుకోవడానికి సరైనటువంటి పత్రాలు ఉండాలి. ముఖ్యంగా ఈ 4 ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. అవేంటనేది మనం ఇక్కడ వీడియోలో అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇక లైక్ చేయడం తప్పనిసరి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళకు, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకొని లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఏ చిన్న అప్డేటు కూడా మేము మిస్ అవ్వకూడదు. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, cm Chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు, మన ప్రభుత్వం ఎప్పుడు పథకాలు అమలు చేస్తుందనే విషయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అనేది నిన్నటితో పూర్తయింది. ఇక ఫిబ్రవరి 1వ తారీఖు పెన్షన్ల పంపిణీ చేశారు. 2వ తారీఖు సెలవు, పింఛన్ల పంపిణీ జరగలేదు. ఇక 3వ తారీఖు అంటే నిన్నటి రోజున మనకు పింఛన్ల నిన్న అర్ధరాత్రి వరకు కూడా పింఛన్ సైట్ అనేది ఓపెన్లో ఉంది. పింఛన్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొంతమందికి పింఛన్లు రాలేదు. ఎందుకు రాలేదంటే వారికి అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారు. ఇక వికలాంగుల పింఛన్లు అనేది తనిఖీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు ఎవరికైతే నోటీసులు ఇచ్చి ఈ నోటీసులకు హాజరు కాని వారు, అలాగే వైద్య పరీక్షలకు హాజరు కాని వారు, ఈ యొక్క తనిఖీలు చేయించుకోని వారికి ఏంటంటే 18,000 మంది వరకు కూడా పింఛన్ రాలేదు. కాబట్టి ఎవరు కూడా దొంగ పత్రాలు పెట్టుకుని దొంగ సదరం సర్టిఫికెట్ల ద్వారా దయచేసి పెన్షన్కు అప్లై చేసుకోవద్దు. ఒకవేళ తాత్కాలికంగా పెన్షన్ వచ్చినా కూడా మళ్ళీ కూడా మీకు మధ్యలో పెన్షన్ అనేది ప్రభుత్వం వెరిఫికేషన్ చేసినప్పుడు పెన్షన్ అనేది తొలగించేస్తారు. కాబట్టి ఏదైనా సరే మీకు అర్హత ఉంటేనే పొందండి, అర్హత లేకపోతే మీరు పింఛన్లకు అప్లై చేసుకోవద్దు. ఇక మరొక 6 నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ అనేది ఉంటుంది. ప్రతి నెల కూడా పింఛన్లు తనిఖీ చేస్తారు. ఈ తనిఖీల్లో భాగంగా ఎవరైతే దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని పెన్షన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇక్కడ మరొకసారి సిస్టమ్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది మనకు పర్సంటేజ్ ఎక్కువ వేయించుకుని, అంటే ఒక చిన్న ఈ 5,000లో 1,000 అనేది ఉండదండి, దానికి 60% 70% సర్టిఫికెట్లు వేయించుకుని, అంటే పెన్షన్ వచ్చేదానికి 45% ఉండాలి. ఆ 45% పైన పర్సంటేజ్ వేయించుకొని సదరం సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు చాలామంది. ఈ సదరం సర్టిఫికెట్లు ఇలా తెచ్చుకున్న వారి పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం ఏంటంటే రద్దు చేస్తుంది. ఎందుకు వీళ్ళకు ఎందుకు ఇవ్వాలి పెన్షను, అర్హత లేని వారు ఎందుకు తీసుకుంటున్నారు? కొంతమంది చెవుడు లేకపోయినా కూడా చెవుడు ఉంది అని పెన్షన్ పొందుతున్నారు. కొంతమంది ఇలా అనేక రకాలుగా ఉన్నాయండి. వీటన్నిటిని కూడా వెరిఫికేషన్ చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి పెన్షన్ల విషయంలో. ఇక మనం ఈ విషయాన్ని పక్కన పెట్టి కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే ఏపీ ప్రభుత్వం అయితే కొత్త పింఛన్లకు సంబంధించి ఆచితూచి అడుగులు వేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఏ అనర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వకూడదు, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పెన్షన్ పొందాలి. మనకు కొన్ని రూల్స్ ఏవైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 స్టెప్ వ్యాలిడేషన్ ఇప్పటికే తొలగించడం జరిగిందంటే 6 దశల ధృవీకరణ ఉండేది. 6 దశల ధృవీకరణ ఉంటేనే మనకు చాలామంది దొంగ పెన్షన్లు పొందుతున్నారు. మరి ఇప్పుడు మనకు ప్రభుత్వం అయితే మనకు ఈ 6 దశల ధృవీకరణ తొలగించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతోంది. దాని ప్రకారం మనకు కొత్త పింఛన్ల పంపిణీ అంటే కొత్త పింఛన్ల మంజూరు అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మన ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఈ ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా మరొక 4 రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి.
ఇక డిసెంబర్లోనే అవకాశం ఇవ్వాల్సి ఉంది కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. కానీ కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు మనకు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుంది. ఎవరైతే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులను పరిశీలించి వారికి పింఛన్ అయితే ఇవ్వాలి. ఇక్కడ మనకు ప్రభుత్వం అవకాశం ఇస్తుందన్నమాట. దీనికి సంబంధించి మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా ఏవి ఉన్నా లేకపోయినా కూడా ఈ 4 ప్రూఫ్స్ అనేటివి మీరు తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 జిరాక్స్లు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే పింఛన్ వస్తుంది. మీరు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీ భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికెట్ ఉండాలి, అలాగే మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తప్పకుండా మీకు క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి, అలాగే కరెంటు బిల్లు కూడా ఉండాలి. ఇవన్నీ కూడా అడుగుతున్నారండి అధికారులు. ఇవి రెడీగా పెట్టుకోండి మీరు. అలాగే వికలాంగులైనా అంతే, సదరం సర్టిఫికెట్ ఉండాలి. మీ వికలాంగత్వం నిజమా కాదనేది మళ్ళీ కూడా నిర్ధారిస్తారు. ఇవన్నీ కూడా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఒంటరి మహిళలకు కూడా అంతే, అలాగే నేతన్నలకు అంతే, చర్మకారులకు అంతే, డప్పుకారులకు అంతే. ఇలా దాదాపు 25 కేటగిరీల కింద ఏవైతే మన ఏపీ ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను పెన్షన్దారులకు ఇస్తుంది. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా పింఛన్లను పెంచి ఏ రాష్ట్రంలో లేని విధంగా పింఛన్లను వచ్చినటువంటి 10 రోజుల్లోనే అధికారంలోకి వచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పింఛన్లను 100% పంపిణీ పూర్తి చేస్తూ లబ్ధిదారుల ఇళ్లకే వెళ్ళి పింఛను ఇస్తున్నారు. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదన్నమాట ఈ సిస్టము. మన రాష్ట్రంలోనే మన కోసం తీసుకొచ్చారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా మనకి పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఎల్లుండి జరిగేటువంటి 6వ తారీఖు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మీకు పింఛన్ల పంపిణీనైతే చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.